జనరల్గా కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన రెండు ప్రభుత్వాలు ప్రజల దగ్గర ట్యాక్సీలు వసూలు చేసి ప్రజలకు మెరుగైన వసతులు కల్పిస్తూ ఉంటారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నేరుగా ఎప్పుడు ఏ రాష్ట్రాలలో కూడా మేము పథకాలు చేస్తున్నామని చెప్పి చెప్పుకోదు. ఎక్కువ స్కీములన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాతో కొనసాగుతూ ఉంటాయి. వాటి సెంట్రల్ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అంటారు. వాటిని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ సిఎస్ఎస్ కింద వస్తూ ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీములని, కేంద్ర ప్రభుత్వం పంపుతున్నటువంటి డబ్బుని వాళ్ళ లేబుల్ వేసుకొని వాళ్ళ పేరు పెట్టుకొని మేం చేస్తున్నటువంటి ఒక సంకుచితమైన నీచమైనటువంటి పద్ధతికి ఒడిగట్టింది. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ప్రజలకు నేరుగా విషయాలు తెలవాలి, కేంద్ర ప్రభుత్వం కూడా కొన్నిటికి నేరుగా చేయగలిగే శక్తి ఉంది అని చెప్పేటువంటి పద్ధతికి వచ్చింది. దానిలో భాగమే మీకు తెలుసు, వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. ఇక్కడ ఏ లోన్స్ చేయాలన్నా, ఇక్కడ బ్రాంచులు ఏర్పాటు చేయాలన్నా, ఇంకా మెరుగైన సౌకర్యాలు చేయాలన్నా నేరుగా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. కాబట్టి ఆ ఆ సమస్య పరిష్కరిస్తామని చెప్పినాడు. రెండవది, ఇవాళ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఎన్ఆర్హెచ్ఎం కింద కొన్ని వేల కోట్ల రూపాయలు వైద్యం కోసం నిధులిస్తుంది కేంద్రం. కానీ ఎక్కడ కూడా ఆ పేరు రాదు, ఎక్కడ కూడా పేరు రాదు. కానీ ఈఎస్ఐ ఈఎస్ఐ హాస్పిటల్లో నేరుగా కేంద్రమే ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇవాళ చౌటుప్పల్ ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియల్ బెల్ట్గా ఉంది కాబట్టి వారు మొన్న ఢిల్లీలో డిస్కస్ చేసినప్పుడు వారు చెప్పిండ్రు. అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే వీళ్ళు నేరుగా ఇచ్చే అధికారం ఉందా అని చెప్పి చెప్తా ఉంటారు. నేను ఫైనాన్స్ మంత్రిగా పనిచేసిన వ్యక్తిని కాబట్టి కేంద్రం నేరుగా ఏమి ఇవ్వవచ్చో, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఏమి ఇవ్వవచ్చో ఆ బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ విషయం చెప్తా ఉన్నాం. కొన్నిటి నేరుగా ఉన్నాయి, పిఎంజిఎస్వై రోడ్లు, గ్రామీణ రోడ్లు, ఇవాళ C R F central road fund, central road fund, లేకపోతే నేషనల్ హైవేస్, లేకపోతే ఎన్ ఎన్ఏహెచ్ఐ లాంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో కేంద్రమే నేరుగా పలాని రోడ్లు మీరు పంపించండి అని చెప్పి ఆదేశించేటువంటి అధికారం ఉంటుంది కాబట్టి వారికి మండల హెడ్ క్వార్టర్స్ కలుపుతూ అనేక రోడ్లు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పిండ్రు. నేను ఒక్కటే ఒక మాట, కేంద్ర ప్రభుత్వం ఎంత బ్రాడ్ పర్స్పెక్టివ్తో ఉంటుందంటే రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉంది. ఇది మోడీ గారి నినాదం ఇది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అన్ని గ్రామాల అభివృద్ధిలోనే, అన్ని నియోజకవర్గాల అభివృద్ధిలోనే రాష్ట్ర అభివృద్ధి ముడిపడి ఉందన్నటువంటి జ్ఞానం కోల్పోయిండు ముఖ్యమంత్రి కేసీఆర్. అందువలనే ఇవాళ ఇవాళ అన్ని నియోజకవర్గాల అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా ట్యాక్సులు కడతా ఉంటే ఆ సొమ్మంతా కూడా తాత జాగీర్ లాగా, చక్రవర్తి లాగా, రాజులాగా నా ఇష్టమనే పద్ధతిలో కూడా కొన్ని ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చేసుకుంటున్న విషయం ఇవాళ అందరికీ తెలుస్తా ఉంది. ఇవాళ మేము మునుగోడులో గత నలభై యాభై రోజులుగా తిరుగుతూ ఉన్నాం. ముప్పై ఏళ్ల క్రితం మా కరీంనగర్లో మేము ఏ రోడ్ల మీద ప్రయాణం చేసినామో, గ్రామాలలో ఏ రోడ్ల మీద అయితే ప్రమా ప్రయాణం చేసినామో ఇవాళ ఆ పరిస్థితి అంటే అంటే ఎంత నీచంగా, ఎంత సంకుచితంగా ఉందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రభుత్వం రాష్ట్ర ప్రజానికానికి ప్రభుత్వం తప్ప కేవలం పార్టీకి ప్రభుత్వం లేకపోతే ఒక కులానికి ప్రభుత్వం, ఒక ప్రాంతానికి ప్రభుత్వం ఉండే పద్ధతి ఉండదు. దాంట్లో నీచంగా సంకుచితంగా ముఖ్యమంత్రి గారు వ్యవహరించిన తీరు అత్యంత జుగుప్సాకరంగా ఉంది. ఇవాళ మునుగోడులో మేము చూస్తా ఉన్నాం. అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే అధికార పార్టీ ఎమ్మెల్యేతో ఒక పద్ధతి, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేతో ఒక పద్ధతి అని మేము ఎప్పుడు చూడలే ఇట్లాంటి పరిస్థితి. మేము ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్ననాడు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక రూపాయి మీరు కొట్లాడుతుందని చెప్పి ఒక మాట అంటే చీల్చి చెండాడినాం, నీ తాత జాగీర్ కాదు మిస్టర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఇది మా ప్రజల సొమ్ము, మా ప్రజల సొమ్ముకి కాపలాదారుడు మాత్రమే తప్ప మేము యజమాని కాదు, ఈ సొమ్ముకి యజమాని మా ప్రజలని చెప్పింది. అందువల్ల ఇప్పుడు మేము సొంతంగా ఇవాళ ఎందుకు ప్రవేశపెట్టాల్సి వచ్చిందంటే ఇక్కడున్న ముఖ్యమంత్రి బ్రాడ్గా ఉండే ముఖ్యమంత్రి కాదు కాబట్టి, అందరినీ సమానంగా చూసే ముఖ్యమంత్రి గారు కాదు కాబట్టి, మా పనులు తీసుకుపోయి తన నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకున్నారు కాబట్టి ఎంత నీచమంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అనేది క్రియేట్ చేశారు. ఎప్పుడు లేకుండే ఇట్లాంటి నిధి, ఎప్పుడు లేకుండే. బడ్జెట్లోనే బాధ్యత ఒక ఐదు వేల కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పెట్టి ఆ డబ్బుని ఎక్కడ తీసుకుపోతాడు? ఒక ఏడు వందల కోట్ల రూపాయల పైన సిద్దిపేట తీసుకుపోతాడు, ఒక ఆరు వందల కోట్ల పైన గజలు తీసుకుపోతాడు. తను ఎక్కడ అనుకుంటే ఎక్కడ చేసేటువంటి ఒక పద్ధతి ఇది, అప్రజాస్వామికమైన పద్ధతి, ఇది అన్డెమోక్రటిక్ పద్ధతి. కాబట్టి ఇవాళ మేము ఇవాళ మాలాంటి శాసనసభ్యులం లేకపోతే రిజైన్ చేసే శాసనసభ్యులుగా బాధ్యత కలిగిన సిటిజన్స్గా ఇవాళ మేము పెట్టాల్సి వచ్చింది. ఇది నిజంగా కొంచెం బాధ అనిపించినప్పటికి కూడా రేపు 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 తప్పకుండా ఈ ఒరవడి ఇంకింత పెరిగేటువంటి ఆస్కారం ఉంది. ఇవాళ వారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం నేరుగా చేసే కొన్ని అంశాలు బట్టి తప్పకుండా డెవలప్ చేసి, అంటే వాళ్ళంత సంకుచితంగా వ్యవహరిస్తుంది కాబట్టి ఇంతకుముందు ఎప్పుడు కూడా సిఆర్ఎఫ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పెట్టిస్తే బ్రాడ్గా ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఇవాళ ఈజీఎస్ ఫండ్ ఉంది. ఈజీఎస్లో ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద వచ్చే ఫండ్స్లో తొంభై శాతం కేంద్ర నిధులు, పది శాతం మాత్రమే రాష్ట్ర నిధులు ఉంటాయి. ఈ తొంభై శాతం నిధులలో మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చే డెవలప్మెంట్ అవుతుందో గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కావచ్చు, ఇవాళ కడుతున్న శ్మశాన వాటికలు కావచ్చు, గ్రీన్ హరితహారం కింద పెడుతున్న చెట్లు కావచ్చు, తడి చెత్త పొడి చెత్త కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో వేసే సిమెంట్ రోడ్లు కావచ్చు, కట్టే మూలలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో వచ్చేటువంటి అభివృద్ధి మాత్రమే. దీన్ని దీన్ని మంచిగా కేసీఆర్ బొమ్మ పెట్టుకొని మంచిగా గులాబీ కలర్ వేసుకొని ఇది మేం చేస్తున్నాం. సొమ్ము సొమ్ము ప్రజలు అంటున్నాం మేము, సొమ్ము కేంద్రం అంటలేము సుమా, సొమ్ము ప్రజలది, సోకు మాత్రం కేసీఆర్ చేసుకున్నటువంటి స్థాయికి దిగజారిపోయిండు. ఇవాళ ఎంత బాధ అనిపిస్తుంది అంటే దాంట్లో కూడా ఇవాళ నేను దానికి ఒక ఐదేళ్ళ ఆర్థిక మంత్రి చేసిన కేంద్రం ఇచ్చే డబ్బులు కూడా వాడుకోలేని నిస్సాయత దిశలో ఈ రాష్ట్రం ప్రయాణం చేస్తున్నానికి అనేక ఉదాంతాలను ఇప్పుడు చెప్పాలి చెప్పాల్సి అక్కర్లేదు. నిజంగా మా ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి జ్ఞానం కంటే కూడా ఎట్లా ఓటు దండుకోవాలి, ఎట్లా అధికారం చెలాయించాలి, ఎట్లా సంపాదించుకోవాలి ఎజెండా తప్ప ప్రజల ఎజెండా లేదు. ఇవాళ కేంద్రం ఇచ్చిన ఇండ్లు ఇలా డబ్బులు తీసుకొచ్చుకొని కడితే కేంద్ర ప్రభుత్వం పేరు కూడా ఎక్కడ వస్తుందో అంటే ఒక సంకుచిత నేరో థింకింగ్, నేరో మెంటాలిటీ. దానివల్ల ఇవాళ డబ్బులు రాలే. ఇవాళ ఆరోగ్యశ్రీ తెలంగాణలో ఉంది, దేశవ్యాప్తంగా స్కీమ్ వచ్చింది, వీళ్ళు ఎందుకు ఇంప్లిమెంట్ చేయాలి? నేను చెప్పినాం, అరే కేంద్రం ఇచ్చే ప్రజల పైసలే, రాష్ట్రం ఇచ్చే ప్రజల పైసలే కదా, దీనికైనా వయా మీడియా చర్చించుకుందామని చెప్పి మేము చాలాసార్లు ప్రయత్నం చేసినాం. ఈ మధ్య కాలంలో దాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇట్లా కేసీఆర్ గారు ప్రజలు, ప్రజాస్వామ్యం, ప్రజల అభివృద్ధి అనేటువంటి కోణాన్ని వదిలిపెట్టిండు కాబట్టి ఇవాళ మునుగోడులో ఏం జరుగుతుంది? ఇంత నీచాన్ని అంటే ఒక్క మాట చెప్పంటే కేసీఆర్ ఓటమిని అంగీకరించినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇదేం దమ్ము లేదు. నిజంగానే నీ స్కీములు ఉంటే, నీ పరిపాలన గొప్పగా ఉంటే, నువ్వు గొప్పవాడు అయితే నువ్వు రావాల్సి అక్కర్లేదు, నీ మంత్రులు రావాల్సి అక్కర్లేదు, నీ ఎమ్మెల్యే రావాల్సి అక్కర్లేదు, నీ ఎమ్మెల్యేలు నీ మంత్రులు వచ్చి చక్కగా వచ్చి దావతులు రావాల్సి అక్కర్లేదు, వాళ్ళతో కూర్చొని తాగి వాళ్ళకి తాగిపించే దుస్థితికి ఎందుకు వచ్చిందండి? దేశంలో ఉందా ఎమ్మెల్యేలను మంత్రులని గ్రామాలకు పంపించి మీరు తప్ప తాగబోయించండి అని చెప్పి తాగబోయించండి అనేటువంటి సాంప్రదాయం నేర్పుతున్నావు అంటే నువ్వు ఎంత నీచమైన పద్ధతి చెప్పండి. ఎమ్మెల్యేలు మంత్రులు గౌరవంగా ఉండాలి, ఒక మంచి సాంప్రదాయాన్ని ప్రజలకు అందించాలి, మంచి గవర్నెన్స్ అందించాల్సినటువంటి వాళ్ళు హైదరాబాద్లో సచివాలయాన్ని వదిలిపెట్టి హైదరాబాద్లో అక్కడ పరిపాలన గాలి వదిలేసి కేవలం మునుగోడులో ఒక్క ఒక్క బిడ్డ మీద, ఒక మునుగోడు రాజగోపాల్ బిడ్డ మీద గింత మంది దాడి చేసి గిన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బొంగులో పిసికే ప్రయత్నం చేస్తే ఇక్కడ తెలంగాణలో తెలంగాణలో ఎప్పుడు కూడా ఫైటర్స్కి మాత్రమే, ఫైటర్స్ ఇంజస్టిస్కి వ్యతిరేకంగా, దుర్మార్గాలకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా, రాజ్య హింసకు వ్యతిరేకంగా నిలబడేటువంటి శక్తి, నిలబడే సాంప్రదాయం తెలంగాణకు ఉంటుంది. అది మా రా మా రఘునందన్ రావుతో శురువైంది, నాతో కొంత బయటకు వచ్చింది. మునుగోడుతో మునుగోడుతో రేపు ఎండ్ అవుతుంది. మునుగోడు రేపు రేపు జరగబోయేటువంటి ఎన్నికలకు రిహార్సల్ లాగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా కేసీఆర్కు ఓహో నేను కళ్ళు ఇదంతా చేసిన ఇదంతా తప్పు అని చెప్పి ముందు ముందు తెలియటువంటి ఆస్కారం ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి జ్ఞానోదయం కలిగి ఈ పిచ్చి వేషాలను బంద్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా మునుగోడులో ఎలక్షన్ జరిపించే ప్రయత్నం చేయడు. కానీ డబ్బులను తీసుకొచ్చి మొత్తం పొట్లాలు కట్టుకొని ఎట్లా పంచాలనేటువంటి ట్రైనింగ్ ఇచ్చే పద్ధతి ఇవాళ ఇతరులు మేము మాకు పైసలు లేవు, మాకు మాకు డీజిల్ పైసలు లేక మేము చస్తుంటే, తిండి పైసలు లేక మేము చస్తుంటే, మేము మాకు అకామిడేషన్ లేక మేము చస్తుంటే, కానీ అమ్మ పైసలు పట్టుకున్నాడు కదా మొత్తం. ఎక్కడో హైదరాబాద్లో మా వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో మా వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. మా చుట్టపులు కావచ్చు, మా ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ చుట్టపులు కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, లేదా వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి మనుషులు కావచ్చు, వాళ్ళ ఇళ్ళలో కూడా పోయి డబ్బులు పట్టుకొని ఏ etela rajender గారి మనిషి పట్టుకున్నాడు, etela rajender గారి మనిషి పైసలు, ఇది వివేక్ గారి మనిషి పైసలు, గిదే అంటే మీ పద్ధతి. ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. మీరు అనుకుంటున్నారు మాకు తెలివి లేదని, తెలివి మీకు లేదో మాకు లేదో మూడో తారీఖు నాడు జరిగే ఎన్నికలు తెలుస్తుంది, ఆరో తారీఖు నాడు జరిగేటువంటి రిజల్ట్ బయటపడుతుంది. మళ్ళీ తెలంగాణ హుజూరాబాద్ ఎట్లయితే దీపావళి చేసుకుందో, మా రఘునందనరావు గెలిచినప్పుడు దీపావళి జరిగిందో, మళ్ళీ రాజగోపాల్ గారు కూడా గెలిచిన తర్వాత తప్పకుండా జరుగుతుంది. మూడు ఆరులు వచ్చినాయి, నాలుగు ఆరు యాడ్ కాబోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.